మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో ఈ ఉదయకాల సమయంలో దేవుని యొక్క వాగ్దానమును వినుటకు సిద్ధముగా ఉన్న దేవుని ప్రజలైన మీ అందరికీ ఈ ఉదయకాలపు శుభములు మీ అందరికీ కూడా ప్రకటిస్తూ ఉన్నాం. ఈ రోజున దేవుడు మనకు అనుగ్రహించు దేవుని యొక్క వాగ్దానమును మనము చదువుకుందాం. కీర్తనల గ్రంథము నూట నాలుగవ కీర్తన ఇరవై ఏడు ఇరవై ఎనిమిది వచనములను మనము చదువుకుందాం. తగిన కాలమున నీవు వాటికి ఆహారం ఇచ్చెదవని ఇవన్నీ నీ దయ కొరకు కనిపెట్టుచున్నవి. నీవు వాటికి పెట్టినది అవి కూర్చుకొనును, నీవు గుప్పిలిని విప్పగా అవి మంచి వాటిని తిని తృప్తిపరచబడును. దైవజనుడు దేవుని యొక్క మాటలు తెలియచేస్తూ ఈ చదువుకున్నటువంటి వాక్యములు తెలియచేస్తున్న మాట ఏంటంటే, ప్రభువుని గురించి మాట్లాడుతూ అంటున్నాడు కదా, ప్రభువా నీవు అనంత జ్ఞానివయ్యి ఈ సృష్టిని నీ అనంత జ్ఞానము చేత నీవు నిర్మాణం చేశావు. నిజంగా ఈ సృష్టిని నీవు తయారు చేసినటువంటి విధము చూస్తే అది ఎంత గొప్ప కార్యముగా కనబడుతూ ఉందో అని అంటూ, నీవు సముద్రములో జలచరములను ఉంచావు, వాటిలో కొన్ని చిన్నవి ఉన్నాయి, పెద్దవి జీవరాశులు ఉన్నాయి. అంత మాత్రమే కాదు కానీ ఆ సముద్రములలో కొన్ని మకరములు ఉన్నవి. అవి ప్రతి దినము కూడా నీ యొక్క దయ కొరకు, నీవిచ్చేటువంటి ఆహారము కొరకు కనిపెడుతూ ఉన్నప్పుడు నీవు గుప్పిలను విప్పి వాటికి మంచి ఆహారమును ఇచ్చి వాటిని నీవు తృప్తిపరుస్తూ ఉన్నావు అని దైవజనుడు ఈ కీర్తన వ్రాస్తూ మాట్లాడుతూ ఉన్నా. మన ప్రభు అయినటువంటి దేవుడు మహాసముద్రములో ఆయన జలచరములను బ్రతికిస్తూ ఉన్న సముద్రములో ఉండేటువంటి చిన్న జీవరాశులను, పెద్ద జీవరాశులను, మకరములను మంచి ఆహారమును ఇస్తూ ఉన్నాడు. ఎలాగు అంటే ఆయన తన గుప్పిలిని విప్పి వాటికి ఆహారమును పెట్టి వాటిని పోషించి వాటిని తృప్తిపరుస్తూ ఉన్నాడు అట. ఈ రోజున దేవుని యొక్క వాగ్దానమును వింటున్న దేవుని బిడ్డలారా, సముద్రములో ఉండేటువంటి ఆ చిన్న జలచరములను బ్రతికిస్తూ ఉన్నటువంటి ప్రభువు సముద్రములో ఉన్నటువంటి మకరములకు ఆహారమునిచ్చి పోషిస్తున్నటువంటి దేవుడు ఆయన గుప్పిలను విప్పి వాటిని బ్రతికిస్తూ పోషిస్తున్నటువంటి దేవుడు మనలను పోషించడా? మనలను ఆయన తప్పక పోషించును. కారణం ఏంటి అని అంటే మనందరము కూడా ఆయన బిడ్డలము, ఆయన కుమారులము, ఆయన కుమార్తెలమునై ఉన్నాము. ఆయన తన స్వహస్తములతో తన పోలిక చొప్పున మనలందరినీ కూడా నిర్మాణం చేసుకున్నాడు. ఆయన స్వరూపములో మనలందరినీ కూడా నిర్మాణం చేసుకున్నాడు. కనుక సముద్రములో ఉన్న జలచరములను పోషిస్తున్నటువంటి దేవుడు మనలను కూడా పోషించేటువంటి దేవుడై ఉన్న ఆయన మనకి ఏది అక్కరగా ఉన్నదో, మనకి ఏది కొరతగా ఉన్నదో మన ప్రభువునకు తెలుసు. కాబట్టి మనకున్న అక్కరలన్నీ కూడా, మనకున్న కొరతలన్నీ కూడా ప్రభువు తీర్చేటువంటి వాడై ఉన్నాడు. కనుక ఆయన తన గుప్పిలను విప్పి మనకు మంచి ఆహారమును ఇచ్చి మనలను పోషించేటువంటి మన తండ్రి అయి ఉన్నాడు. కనుక ఈ రోజున దేవుడు తన వాగ్దానమును మనకు అనుగ్రహించి తన గుప్పిలని విప్పి మనకు ఆహారమును ఇచ్చి మనలను పోషించి తన శ్రేష్టమైనటువంటి దీవెనలతో ప్రభువారు నింపుతాడు. ఈ రోజున ఈ వాగ్దానమును దేవుడు మన జీవితంలో స్థిరపరచునుగాక.